కూలీ రేట్లు పెంచాలని డిమాండ్ చేస్తూ మిర్చియార్డు ముఠా కార్మికులు ఆందోళన చేపట్టారు. ఒకరోజు సమ్మె చేపట్టి నిరసనకు దిగారు. దీంతో మిర్చియార్డు మొత్తం స్తంభించిపోయింది. ఈ సమ్మెకు సిఐటియు, ఏఐటియుసి, ఏపీయూఎఫ్టీ మద్దతు తెలిపాయి. వెంటనే జాయింట్ కలెక్టర్ భార్గవతేజ స్పందిస్తూ కార్మిక సంఘాలు, యాజమానులు, మిర్చియార్డు అధికారులతో సమావేశం నిర్వహించారు. తక్షణమే కూలీ రేట్లు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. దీంతో కార్మికులు సమ్మెను విరమించారు. ఈ వివరాలను కార్మిక నేతలు మీడియాకు వెల్లడించారు.
కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘ ఐక్యత, మిర్చి యార్డు కార్మిక సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి కార్మిక పోరాటాలు, వర్ధిల్లాలి కార్మిక పోరాటాలు, వర్ధిల్లాలి కార్మిక ఐక్య పోరాటాలు, వర్ధిల్లాలి కార్మిక ఐక్య పోరాటాలు.
అండి, నా పేరు దొంత నాగగౌడు, గుంటూరు మిర్చి యార్డ్ కాపలా వర్కర్స్ యూనియన్. అయితే గత 3 నెలల నుంచి కూడా మా కార్మిక సంఘాలైన దిగుమతి ముఠా కానీ, లేకపోతే కొట్టు కాటా ముఠా కానీ, లేదా కాపలా కూలీ సంఘం కానీ, ఈ 3 సంఘాలు బేసిక్ రేటు మీద 2023లో బేసిక్ రేట్ నిర్ణయించారు. ఆ బేసిక్ రేట్ ఎంత అంటే కాటా కూలీ వాళ్ళకి 1 రూపాయి, కాపలా వాళ్ళకి 61 పైసా, దిగుమతి వాళ్ళకి 60 పైసలు. అయితే ఈ మొత్తం కలిపి 2 రూపాయల 21 పైసా పెంచడానికి యాజమాన్యం వారు నానా విధాలుగా మమ్మల్ని ఎన్నో రకాలుగా 3 నెలల నుంచి నానా రకాలుగా ఇబ్బందులు పెడుతుంటే దాని గురించి ఈరోజు మేము సమ్మె చేయడం జరిగింది. ఆ సమ్మెకి అధికారులు స్పందించి వెంటనే మమ్మల్ని పిలిపించి, జేసీ గారైన భార్గవ తేజ్ గారు మమ్మల్ని పిలిపించి, భార్గవ తేజ్ గారు, సెక్రటరీ చంద్రలేఖ సెక్రటరీ గారు, అట్లానే గ్రేడ్ 1 గ్రేడ్ 2 ఆఫీసర్లు అందరూ కలిసి మా యొక్క విన్నపాలను జేసీ గారికి తెలియజేసి మా కూలీ రేట్లు పెంపుదల చేస్తున్నాము, ఈ రోజు మధ్యాహ్నం 2 గంటలకు మీకు ఆర్డర్లు వస్తాయి, మీరు ప్రశాంతంగా వెళ్ళి మీ పనులు మీరు చేసుకోండి అని.
ఇండియాలో అతిపెద్ద వ్యవసాయ మార్కెట్గా ఉన్నటువంటి మిర్చి యార్డు వందల కోట్ల రూపాయల లాభాలు ఆర్జిస్తూ ఉంది. కార్మికుల కష్టం వల్లే ఆ లాభాలు వస్తున్నాయి. అయితే ఆ లాభాలని కార్మికుల కష్టానికి తగ్గ ఫలితం ఇవ్వటానికి యజమానులు, పాలకవర్గం మినమేషాలు లెక్కపెడతా ఉంది. వాళ్ళు అడిగింది చాలా కనీసమైన కూలి, బేసిక్ మీద 10% అంటే 60 పైసలు, 61 పైసలు, రూపాయే పెరుగుతుంది కూలి గత 2 సంవత్సరాలతో పోల్చుకుంటే. ఆ కూలి కూడా స్వయంగా గతంలో ఉన్న కలెక్టర్ గారు ఇక నుంచి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి 10% పెంచాలని నిర్ణయించడానికి 3 నెలలుగా తాత్సారం చేస్తున్నారు. దీంతో మొత్తం సమ్మె జరిగింది. దాదాపు 10,000 మంది కార్మికులు ఈ సమ్మెలో భాగస్వాములు అయ్యారు. యార్డ్లో ఉన్నటువంటి దిగుమతి మూట, ఎగుమతి మూట, కాపలా మూట, కొట్టు మూట, దాని అనుబంధంగా ఉన్నటువంటి మిర్చి యార్డు అనుబంధంగా ఉన్నటువంటి కోల్డ్ స్టోరేజ్లో ముఠా కార్మికులు, ఉద్యోగస్తులు, అలాగే కారం మిల్లులు, తొడాలు తీసే కార్మికులు, మొత్తం వీళ్ళందరి మీద ఈ ప్రభావం పడింది. మొత్తం 10,000 మంది ఈరోజు సమ్మెలో భాగస్వాములు అయ్యారు. మొత్తం మీద ప్రభుత్వం తరపున జాయింట్ కలెక్టర్ గారు వెంటనే కలగజేసుకొని యాజమాన్యాన్ని పిలిచి చివాట్లు పెట్టి తక్షణమే కూలి రేట్లు పెంచాలని చెప్పి నిర్ణయం చేశారు. దాంతో కార్మిక సంఘాలు ఈ సమ్మెను విరమణ.